బాలు మీనా వాళ్ళు హాల్లో పడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మీనా మీద కాలు వేసి మరి పడుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మీనా అయితే ఏమండి ఏంటిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే కాలు వేశాను, ఇదిగో చెయ్యి కూడా వేస్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా అయితే ఏంటండి ఇలా అని చెప్పి మనం హాల్లో ఉన్నాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే అవును హాల్లోనే ఉన్నాము, పక్క మీద ఉన్నాము, పక్క పక్కన ఉన్నాము, అయితే ఏంటట నా భార్య మీద నేను కాలు చెయ్య వేసుకుంటే తప్ప ఏంట, అయినా నాకు ఇలా పడుకుంటేనే ప్రశాంతంగా నిద్ర పడుతుంది, అలాగే పీడకలలు కూడా రాకుండా ఉంటాయి, నువ్వు ప్రశాంతంగా పడుకో, నన్ను ప్రశాంతంగా పడుకో నువ్వు అని చెప్పేసి అయితే అంటూ మీనాని పడుకోమంటూ ఉంటాడు. ఇంతలో మనోజ్ వాళ్ళ అమ్మని పైకి తీసుకొని వచ్చి అమ్మ మళ్ళీ ఒక లెటర్ నా దగ్గరికి వచ్చింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ఆ ప్రభావతి అయితే ఏంట్రా మళ్ళీ లెటర్ అంటున్నావేంట్రా, ఆ రోజు వచ్చింది కదా ఒక లెటర్, మళ్ళీ రావటం ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మనోజ్ అయితే ఇదిగో అమ్మ ఇది ఒక్కసారి చూడు అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళ అమ్మకి ఇస్తూ ఉంటాడు. ఇంతలో ఆ లెటర్లో అయితే రోహిణి మొత్తం గతం కోసం నాకు తెలుసు, రోహిణి మిమ్మల్ని మోసం చేస్తుంది అని చెప్పేసి అయితే అందులో రాసి ఉంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న మనోజ్ ప్రభావతి వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంట్రా అసలు ఈ రోహిణి ఏదో దాస్తున్నట్లుగా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో రోహిణి పైకైతే వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న మనోజ్ అయితే రోహిణి నీ కోసం ఈ లెటర్ వచ్చింది, ఎవరో ఇచ్చారు చూడు, ఇంతకు ముందు కూడా ఇలాగనే వచ్చింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి అయితే మనోజ్ని చూసి ఏంటి ఇప్పుడు నా గురించి తెలిసిపోతుందా ఏంటా, అయినా ఈ లెటర్ ఎవరు ఇచ్చారు నీకు, నీకు ఇస్తే ఆ రోజు అతన్ని పట్టుకోవాల్సింది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మనోజ్ అయితే వాడొక పెద్ద దొంగ అంట, అందుకే వాడిని వాడు అప్పుడప్పుడు మధ్య మధ్యలో జైలుకి వెళ్ళి వస్తూ ఉంటాడంట, వాడిని నమ్మాలో నమ్మకూడదో అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఈ పనంతా దినేష్ గాడే చేస్తున్నాడన్నమాట, ఇప్పుడు నా గురించి గట్ట బయట పెడతాడో ఏంటో అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది.